రవణానా అల్లురాలే వచ్చనా రామ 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 రామ. ఏడు నాగమల్లి ఏడు గాలి కట్టుకొని మూడేళ్ళు ఇరవై ఒక్క నాగమల్లి కట్టుకొని వరాలు ముత్యాలు తెంపల వస్త్రాలు పైసా పదార్థం ఎండి బంగారం మరణ పోదుకున్నాడు. ఆడ ముత్యాల మునిగడ్డ పట్టుకొని ముంగడ పైన కొలువు తీరిండు. భార్య వచ్చరాకనకు గారాలు ఎదురు చూడవచ్చనమ్మా.
తల్లి భర్తరాగరా చూసరా. అయ్యా రామ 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 రామ. తల్లి వెండి గుండు వేసిలక పడుగుండు పలిచిలక మారినా. అయ్యా రామ రామ రామ. తల్లి ఒల్లారే ఓరంతూ ఒల్లారి పట్టు వస్త్రం సూర్యుణ్ణి చుక్కబొట్టు చంద్రుణ్ణి అడ్డ తిరగవు తింటరా. అయ్యా రామ రామ రామ. అమ్మవారు చంద్రబాబు చూసినావా? భర్త వచ్చారు ఎదుర్కొన్నది తను చూసినావా? తరబడి తరబడి దానం చేసింది. పట్టు వస్త్రాలు కట్టుకుని ఇప్పుడు పూలు పట్టుకొని భర్త పెట్టి రానవచ్చునేమో. నాదా ప్రాణేశ్వర
బస్ ఇలా సూపర్ తయారైనవే.
రెడీ ఉంది.
ఎక్కువ ఎక్కువ ఏమి ఎక్కువ నీ మీద కాదు, నువ్వు కట్టిన బండ్లు ఎక్కువ అంటన్నా.
నాయి ఎక్కుతా బతాను రావులే బండి ఎక్కుతుందా?
నీదే దున్నపోతుల బండి, నీ బండి ఎక్కుతుందా మరి?
ఓ నీ పిల్ల వచ్చి నా దున్నపోతుల బండి ఎక్కింది అనుకో, తిరమన కూర్చుండే పెట్టి దంచుడు పెడితే ఉప్పర పిల్లంతా దుమ్ము రేగాలి కొత్త కొండ దాకా.
మరి కథ బండి
అంతే.
అంతేనంటావా?
ఆ
అయ్యా నిన్న కట్టినావా
ఆ
దున్నపోతుల బండి?
కానీ మనది మరి ఇలా సూపర్ నువ్వే.
నాదా అంటే నిన్న మొన్న
మొగ ఇవాళ ఆడకి ఇట్లున్నాక మొగుడు తాగుపోతాడు అవుతాడే.
ఆ మరి
ఊక ఊకిట్లే ఉంటారు అయ్యా.
ఇక పోయి పోయి వచ్చే వరకు మా ఆడికి ఇక్కడ నవ్వింది అనుకో, పుట్టే రంధ్రం వెళ్ళిపోతుంది. ఒకవేళ కనుక వచ్చే వాళ్ళు ఇంటికి వచ్చే వరకు ముక్కుడు పెట్టి మూతిటి పెట్టి అవి అన్న ఉన్నదనుకో, పొడి పెట్టలేక ముఖం పెట్టింది అనుకో, మొగుడికి ఇంత కళ్ళు నిలుతుందా? పోతే అవతల పడతాడు, బెరం షాప్లో పడతాడు.
షాప్కి
ఫస్ట్ నైన్టీ అంటాడు, నైట్ పోయి కోటర్ అవుతుంది, కోటర్ పోయి ఆఫ్ అవుతుంది, ఆ పోయి పుల్ అవుతుంది, అయ్యో సొల్లు పడితే ఆరు అన్నాకి ఇంటికి వస్తాడు. అయితే ఇలా సూపర్ తయారైనవమ్మా.
నిన్న మొన్న మంచిదేనా?
హే హే ఇలా సూపర్ చీర నిన్న మన కా చీర కట్టే చీర కట్టి అంటే మొగాల
ఫుల్ కాగానే మీద కాలేస్తాడు, ఫుల్ కాగానే మీద కాలేస్తాడు.
ఆగు.
ఆయన దగ్గర
నీకెక్కడ
కాలెత్తాడు
కూర్చున్నాడు,
లేవు.
ఆయన, కాలెత్తాడు నీ మీద.
అందుకే వచ్చి దగ్గర కూర్చున్నా. నీ ఇలా సాడు వద్దు, ఎదురుగా వచ్చి కూర్చున్నావు.
కాలెత్తాడు గిట్టిందాక
కాదయ్యా, నిన్న మొన్న తాలు వెనుక పోయిన చీరలు కట్టినావు, మొక్కల దాకా మొండి గుడ్డలు కట్టినట్టు కట్టినావు.
గుండుగానే మీద కాలేయకపోతే ఏం చేస్తాడే?
అంతే. అవు
గుండుగానే మీద కాలేయకపోతే ఏం చేస్తాడే?
ఇవాళ పట్టు వస్త్రాలు కట్టుకున్నావు అంటే నిన్న మొన్న ఇంట్లో ఉన్నా కాబట్టి ఏ చీర కట్టినా నడిచింది, అవసరం అయితే నైట్లు వేసుకుని ఉన్నా నడిచింది ఇంట్లో. ఇవాళ బయటికి తీర్థయాత్రలు పోతున్నాం కాబట్టి పది మంది చూస్తారు కాబట్టి పద్ధతి రెడీగా ఉన్నాని పట్టు వస్త్రాలు కట్టుకున్నానండి. అయినా కానీ చీర కదే నిన్నటే కదా పెట్టినా, కానీ ఇలా కొత్తగా నడుతుంది అంటే మా అమ్మగారు పెట్టిన గుండు ఎమ్ములా ఎర్రటి అగ్గి నిప్పులు వేసుకొని అటు ఇటు రాక్కునంది. ఇస్త్రీ ఇస్త్రీ
ఐరన్ చేసినావు. మరి నాకు చేస్తే నీకేం ముడుతుంది?
నీకా అద్దయ్యా, నీకు ఇస్త్రీ బట్టలు వేసిన అనుకో, ఇదివరకు అయితేనే మీ పాలన మీ పెద్ద చచ్చిపోయాడు.
నాకు ఐరన్
నువ్వు ఇస్త్రీ బట్టలు వేసుకున్న ఆడ ఎవరైనా వాళ్ళు పుట్టుకో అంటారు.
అంతే.
ఈ ఆకడికి నువ్వు ఎంత ఇస్త్రీ బట్టలు కండాను ఉన్నావు అని ఇస్త్రీ బట్టలు ఎత్తలేను. కొత్త బట్టలు కుట్టించినా కూడా మేరని చెప్తానా, అయ్యా కొత్త డ్రెస్సే కానీ ఇస్త్రీ చేయకుంటే ఇవ్వనన్నా ఇస్త్రీ చేస్తలేడు అయ్యా.
అదే చేస్తలేడు.
నాదా పోదాం కానీ మనం చాలా లాంగ్ పోవన్నా, ఆరు నెలలకు వచ్చిద్దలేదు, మూడు నెలలకు వచ్చిద్దలేదు. మన బల్ల దగ్గర కోలేలు ఎక్కడ ఉన్నాయండి?
ఏ కోళ్ళాలంటావు, ఏసిరా కోళ్ళాలు ఎదురెక్కుతాయి.
ఎక్కడ నీకు నువ్వు సంబరపాడు కాదు, నాకు చూస్తే నా కళ్ళకు నాకు నిమ్మలం.
నువ్వు అంటున్నావా కోళ్ళాలు ఆడ కట్టేసినా చూడు.
ఆ డ్రమ్ము పోటీ ఒకటి ఇటు ఒకటా?
ఏ డంపండి కాదు, ఇక్కడ చూస్తారు కట్టే పట్టుకొని.
ఓ అయ్యా, అది అది
లోపల ఎదురు ఎక్కినట్టు ఎక్కుతాను మెత్తపోతున్నా.
అంతే.
అది మేలేలు దారుతా కోయిలాగా
ఏ ఏందనుకుంటే దానికి ఎదుగొట్లే, ఇంకా దాన్ని ఎదుగొట్లే.
ఏంది ఇంకా ఎందుకు మరి
మీకెళ్ళి ఎగిరి దునితే
అయ్యా మాపడి పోయేటట్టు నేను దాపడి మారే చూస్తాను దాన్ని మంగళ పెట్టి
దీన్ని కూడా
మీకెళ్ళి ఎగిరి దునితే అవి
అంతే.
అయ్యా?
ఓ
కోయిలాలు ముద్దనే ఉన్నాయి, అది బెదిరి బెదిరి చూస్తుంది. ఇదివరకైనా మేతేసినావు.
ఏ
నచ్చలేవు అలా నీకు నచ్చలేవు అవి?
దీన్ని తీసుకోపో.
ఏ నచ్చినాయి, దీనికి అర్థం దాన్ని బంద్ చేసి.
అందులో ఒకటి బండి దీని కట్టే బండి
దీన్ని ఈయన
హుషారు కొలే.
అయ్యా అయ్యా సరే
తీసుకోపో. నేను ఇంటికి వెళ్ళిపోతే ఊరిపోయొచ్చాక.
అక్కనే ఎక్కడ అయితే అక్కనే ఎగిరి దునుతాబా?
అగ్గా
సరే పర్వాలేదు నాదా. అమ్మ రోజున బాలచంద్రవతి దేవి రారా చంద్రశేఖర మహారాజు ఇళ్ళ ధనవంతా బలలో పోసుకున్నది తిరుపతి శ్రీరంగం మనది మనది వెళ్ళొద్దా అని. అందుకే అన్నరవల కోట్లు సంపాదించేది, కొడుకు కొరకు లక్షలు సంపాదించేది, బిడ్డల కొరకు అన్నదయ్యా. బాల చంద్రవతి దేవి కాదు మాయమ్మ, మన మీద కొలువు తీరనా మన తల్లులారా. అయ్యా బయలుదేరిల్లు వాళ్ళు భార్య భర్తలైనా బయలుదేరిల్లు వాళ్ళు భార్య భర్తలైనా కాని పనులైనా తగడలేనా వాళ్ళు కాని పనులైనా అయ్యా మారండు
వచ్చినారా
గగని
గంగడే ఊరు దేవా గగని
అయ్యా కనబడ్డ రోజుకైనా కని పూజలో కనబడ్డ రోజుకైనా
అయినా పూజలో దేవా కనబడ్డ రోజుకైనా
నిలబడ్డ రోజుకైనా
నిన్ను పూజలు దేవా నిలబడ్డ రోజుకైనా
భార్య చూసినావా? గుడి లేని ఊళ్ళల్లో గుడి కట్టిస్తాళ్ళు, బడి లేని ఊళ్ళల్లో బడి కట్టిస్తాళ్ళు, గంటలు లేని వారికి గంటలు దానం చేస్తారు, శంకులు లేని వారికి శంకుల దానం చేయబట్టినావా. వాళ్ళు చూసి వస్త్రదానం చేస్తాళ్ళు, పొట్ట చూసి భోజనం దానం చేయబట్టినావా. అయ్యా ఎర్ర ఎర్రని గుళ్ళూరా ఎవరాడ గుళ్ళూరా రైతోటి కట్టినా రాయేసి గుళ్ళూరా. అయ్యా అలనాడు భోగం
ఈనాడు ఎవలవాడా
అయ్యా అడిగల్లి గాబళ్ళు ఎడవత్తా ఉన్నా కోరుకున్న దేవుడా
కొండగట్టు
గుండు మీద గుండాట
గుండాట తుదిమానే గుండాట
అయ్యా సుదిమాని గుండాట
సుఖరాది పర్వతం
బండి పూల తొట్టేలు బండి పూల పూజలు ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పావే, లేదన్న దేవుడు లేదని చెప్పావే. అడగల్లి గబలు ఎడవద్దా ఉన్నాయి నాదా. దేవునికి ఎట్లా ఏమైతే నాదా. తాతలు ముత్తులు దేవతలు చేసిన పాపాలు ఉన్నాయి కావచ్చు నాదా. మంది నడిచే పాట కంప కొట్టినవా, గోదల మీద గడ్డ అరవట్టినా కావచ్చు నాదా. ఆ దేవునికి ఎట్లా న్యాయం అయితే మన గిసోటి బిడ్డని ఇచ్చిన అయిపో మనకు ఎదుగుతున్నాను.
అటువంటి అటువంటి బిడ్డ పుడితే మనం ఏం చేస్తామే?
గసోటి బిడ్డ ఉంటే మారకుంటే వరంగల్ జిల్లా కావాలి కలెక్టర్ చేస్తు నేను.
కలెక్టర్ ఎందుకని కండక్టర్ చెప్పి
ఆ బిడ్డలు చేస్తేనే లేదు కదా చక్కగా.
కలెక్టర్ కలెక్టర్ అయితే మన బిడ్డ కట్టం అవుతుంది. ఇద్దరు గనిమెల్లి కావాలి, రెండు కార్లు కావాలి, రెండు టచ్ ఫోన్లు కావాలి, ఒక పిఏ కావాలి.
ఆయన
మన బిడ్డ ట్వంటీ ఫోర్ అవర్స్ బిడ్డ అని కలెక్టర్ కాదు కానీ మన బిడ్డను కండక్టర్ చేద్దామంటారు. కండక్టర్ చేసిన మన మన బిడ్డ కట్టమే. పొద్దు పొద్దుగా పొద్దు పొద్దుగా లేవాలి, ఎత్తు మనం చెప్పులు వేసుకోవాలి, పంజాబ్ డ్రెస్ వేసుకోవాలి, హ్యాండ్ బ్యాగ్ వేసుకోవాలి. ఇది వారికి ఏమని రేవంత్ రెడ్డి చూసినా మరి జీరో టికెట్ పెట్టిండు, ఫుల్ పబ్లిక్ వస్తుంది కాబట్టి పొద్దుగాల పొద్దుగాల బస్సు నిలబడి హరిగే హరిగే
అమ్మ కొడుకు వచ్చాయి.
బిడ్డకు బాగా కష్టమవుతుంది.
మరి ఎట్లయితే
కలెక్టర్ అది కలెక్టర్ రాగా మన బిడ్డను బాగా చదివించి ఈ ఊళ్ళో పెద్ద దాకా నాటించి మన బిడ్డను ఎంబీబీఎస్ డాక్టర్ చేద్దాం. మన బిడ్డను
డాక్టరా? డాక్టర్ చేపిస్తే నరాలు దొరుకుతాయి.
డాక్టర్ చేసిన మన బిడ్డ కట్టమే నరాలు దొరుకుతాయా, గ్లూకోజులు పెడతా సూదులు ఎత్తున్నా అంటాను. అట్లయినా మన బిడ్డ కట్టమే కానీ మన బిడ్డకు అలకటి పని కావాలి, కూర్చున్న కానీ డబ్బులు వచ్చే ఉపాయం కావాలి.
ఎట్లా?
బిడ్డకు బాగా బరువు మోయేది, అల్లుకటి పని కావాలి. కాబట్టి కలెక్టర్ రాదు కండక్టర్ రాదు ఎంబీబీఎస్ డాక్టర్ కాదు కానీ ఈ ఊళ్ళో అంగన్బల్లే మన బిడ్డను ఆయమ్మని చేద్దాం మంచిగా. ఆయమ్మని చేస్తే మన బిడ్డ రోజుకు నాలుగు కోడి గుడ్లు తింటది,
అలకగా కట్టలేని పని.
బాగా తింటది, అప్పని ముక్కది మన బిడ్డ. అయ్యా ఆ రామ ఓ రామ అయోధ్య రామ, అయ్యా బాగా భర్తలు వాళ్ళు పోతా ఉన్నారు. చేసుకున్న ధనాన్ని అయిపోయింది. నాద ఈ జన్మకు మనకు బిడ్డలే ప్రాప్తం లేదు కావచ్చు అనుకోని చిరగలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నారు, అవసరాంటి ముఖం వాళ్ళు వచ్చుకున్నారు. పోంగ ఏక ముఖం మీద వేరే వాళ్ళు దిగుముఖం చేసుకొని అడవికి మళ్ళీ వస్తాను. అయ్యా పనులు పోతామని, అయ్యా గాడి పనులు పోతామని, అయ్యా ఒక దేవుడు పోతామని, మనకు వరమోడి అడ్డా పైన అటులకెళ్ళి పనులు పోతాను.
ఉన్నాయి.
చూసి రాకన తల్లి చంద్రబాబు దేవి పాడవటకులను ఎప్పుడు కలవారు చూసిందా.
ఓ ఓ
అయ్యో
తగలట్టే.
ఓ వారి తోకలు పడితే చేతులు ఉంటాయి రైతులు.
అరే గట్ల కాదురా, మొదల బాధ కుంజిపాడు సడ బే సడ బామ్మర్ది.
అంటే ఇంతమంది నన్ను బామ్మర్ది అంటావా?
అబ్బా నీ బాను బామ్మరి రెండో దాకా రెండు అయిపోయాక నువ్వే బావ నీ బామ్మరి కానీ
అయితే ఇలా బావ ఎవరు బామ్మర్ది? అట్లయినా బాబా బామ్మర్దే, ఇట్లయినా బాబా బామ్మర్దే. ఆ నమస్తే బాబు, నువ్వు ఎంతైనా బావ పెద్దోని కదా, ఏదైనా పోయి రెండు బీర్లు తీసుకురా పోయి.
ఆ చెప్పు బామ్మర్ది. అంతే
ఇప్పుడు
అట్లా అయినాక నువ్వే బావ నేనే బామ్మర్ది.
రెండు బీర్లు కాసేపు ఆగపోతే వాయి.
అవో నువ్వు నువ్వు ఎట్టేటంటే కడివాళ్ళతో పుణ్యానికి వచ్చినా కాటన్ బీరు తాగుతావు, చెదలు పట్టాలి నీ బాపద్ది ఊకుంటే.
ఏంటిది బూటి
అవ్వా అబ్బో నువ్వే బామ్మర్ది.
అయితే నేను తాగోతుంది, నువ్వు మంచోనివి.
నీ సంవత్సరాలు అయినా
మరి పుణ్యాలకి ఎట్లా తాగుతావు?
అయ్యా అప్పయ్యా
ఏ ఆ పయ్య కాదు ఈ పయ్య కాదు, నా పేరు చంద్రశీల మహారాజు.
పోకయ్యా,
ఏ పోకయ్య కాదు,
అయ్యా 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 ఉండయ్యా.
అరే ఉండే కాదు గుండే కాదు, కానీ నా పేరు చంద్రశీల మహారాజు. ఇక్కడ పనులు ఎందుకు ఆపమన్నావే?
ఓ అయ్యా నేను బల్లామను అత్తలో కదా, నేను లవ్ చదివిడతానండి.
లవ్ స్టైల్గా తిడతావా? అరే నువ్వు స్టడీ చేసినావానే
అయ్యా నేను స్టడీ చేసిన కాబట్టి అందరి తిన్నట్టు తిట్టా, నేను స్టైల్ పెడతానండి.
స్టైల్గా ఏదో ఒకసారి
ఈ ఊళ్ళో కూడా నేర్చుకోవాలి. ఒకసారి ఫేస్ సర్రింగ్ ఇచ్చుకో. సూచనవా సూచనవా ఓ లంజోడు కాంట.
చూస్తున్నా చూస్తున్నా.
అవ్వ ఇంత మందిలో నన్ను లంచ కొడుకు అంటావే, ఇది మర్యాద సీటు తీసుకెళ్ళా.
ఏంటి
ఆ పిల్ల
బర్రెనా గొర్రెనా అవునా దుడ్డేనా మర్యాద నీకు?
మరి ఇట్లా గర్రుతానేందే?
ఆ పిల్లగాడు వస్తాడు.
ఇంతమంది మొగోనికి అంత మాట అంటావే,
లంచ కొడుకు అంటావా?
ఏ
లంచ కొడుకు అంటావే?
ఫీల్ అవుతానా ఫీల్ అవుతానా నేను?
ఫీల్ కాకు, ఫెయిల్ అవుతావు.
అంతేనట.
పెద్ద లంచ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు నువ్వు సర్పంచ్ అవుతావు మీ ఊళ్ళే.
అబ్బర కొడుక పెన్ను లంచ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
వాడు వాడు నెంబర్ అవుతావు.
అయ్యా ఆల్రెడీ సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయి, ఇక వచ్చేది ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎంపీటీసీకి నువ్వు నిలవాడు. ఒకవేళ ఈ ఊళ్ళో నువ్వు ఎంపీటీసీ అయినావు అనుకో, ఇక నాకు రంది ఎక్కడదో, ఇక నాకు రౌస్ ఎక్కడదో, ఇక ఈ ఊరిలో నాకు పెట్టుడే పెట్టుడు
ఎందుకు ఎందుకు
ఏ
పెట్టుడే పెట్టుడు.
ఏం చేస్తా లాటి పెడతా చేస్తా నీకు.
ఏ
ఆ పెద్ద మనిషి అయితే ఆడి పెడతాడ ముంగట్నే.
అప్పుడే నీ చెప్తా అంటాను.
ఏంటంటే ఆవు నువ్వు అనుమాన పడబాకు.
కొత్త దీనికి పెడతాను.
ఓ అయ్యా చేతులు లాబట్టి దండం పెడతారు ఎంపీటీసీ భార్య అని నువ్వు అసలుకే ఫీల్ కాకు నాదా.
ఓహో గట్లా అంటాను అంతేనా? అరే బండి కాపమనే ఇక్కడ.
ఈ అర్ధన పని లోపల ఎవరు లేడు దండ సోపతి లేరు ఎంత ఏదేమైనా కళ్ళ కనబడి సందర్భంలో ఇచ్చినట్టు కొట్టగట్టి జోగల వాడినట్టు అలాగన్నా అని ఒక మాట ఉన్నావు. నాదా నేను ఇచ్చిపెట్టి నేను ఎక్కడ పోలే, నన్ను ఇచ్చిపెట్టి నువ్వు ఎక్కడ పోలే. మూడు గుండం లేదు, మొక్కన దేవుడు లేడు. రౌతులు చూసి రాయలు మొక్కినాం, పందిరి చూసి పర్వత అంటావు నువ్వు నేను పుట్టను చూసినా ఎలా మనం మొక్కినాం. కానీ ఏదైనా కళ్ళు కనవాలే కానీ బండ్లను కాపాడాలంటే ఒక్కసారి అక్కడ చూడండి.
ఎందుకు ఆపమన్నావు? అక్కడనా? అక్కడ ఈకటి ఈకటే.
ఏంటి ఇక్కడ కాదయ్యా చీకటి.
అరే నీ అవ్వ పొడుతుడు పాడే పొడవుంది మాట రాదా అని.
ఇంకొంచెం నవ్వుతారా?
ఇంకా దాని అవుతుందా? అక్కడ ఈపు లైటు ఈపు లైట్.
ఏంటిది ఈ బ్లడ్ ట్యూబ్ లైట్?
అవ్వ పొడిచి పొడిచి పొట్టుగా ఏమడుతుంది నన్ను.
నేను లేనా ఇట్లా? అయ్యా ఇంకొంచెం నవ్వుతారు ఆఫ్టర్ లాంగ్ ఏదో.
ఇంకా దాని అవుతుందా? అక్కడ అందరూ మొగళ్ళు ఉన్నారు, వాళ్ళు నాకు అన్నలు అవుతారు, నీకు బావాలు అవుతారు, పోతా అవే అటు.
మొక్కురు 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 వాళ్ళ పెద్ద పెద్ద లింగాలే అట.
ఏంది?
పెద్ద పెద్ద లింగాట మొక్కురు మొక్కురి ఓవా
ఏం చేస్తే
ఆ మెట్ల పంటి తెలిసిన గోడల పంటి
అయితే
ఏం చేస్తే లింగాలు అది
ఉన్నాయి దేవతలు.
అది సంతలో ఇస్తాయట ఓయ్యా.
ఓ
నువ్వు నీళ్ళు పోసుకుంటావు, నీ పిల్లం
కడుక్కుంటా
కట్టుకుంటా లింగాల పూజ కట్టుకుంటా.
మన కడుక్కుంటూ వస్తుంది.
పూజ కట్టుకుంటే పూలు వేసుకుంటే బొట్టు
నేను నిలువసుకుంటే నువ్వు పూజ కట్టుతా.
ఇగో
ఎట్లా ఏ ఆగు.
ఇక బా పోందా.
ఆ లింగాలు తర్వాత ఆ లింగాలు అసలు నేను అడిగిన ఏం పడబడుతుంది కానీ
ఏ పడే పడగానే కడుతులేరా?
ఏ మన సంక్రాంతి పండుగ భోగి పండుగ కడగలేదు కానీ
ఆ లింగాలతో మనకు పని లేదయ్యా. ఇంకొంచెం దాని అవతల ఆఫ్టర్ లాంగ్ ఏగో ఇంకా
ఇంకా దాని అవుతుందా? ఆటో సలుపున్నది, ఇటో సలుపున్నది, నెత్తిన సలుపున్నది, అది పాడబడ్డ గుడి ఉన్నట్టున్నది. ఆ గుడి వేడికి పోవద్దంటనా?
లేదు నాదా,
అరే ఎన్నో దేవతల పూజ చేసిన మనకి ఏమది? ఓ దేవుడు మెచ్చి వరం వేయలే, పాదేవుడు మెచ్చి ఫలం వేయలే. ఆ గుడి వేడికి రాను.
లేదు లేదు నాదా. ఎంతైనా కానీ సొమ్మల దేవుని తొక్కేసుకుంటూ పోవద్దు, దారుల దేవుని దాటేసుకుంటూ పోవద్దు నాదా. అందమైన గుళ్ళల పూజలు చేసినాం కానీ ఏ దేవుడు మన సందర్భంలో వేయలే. ఆ పడవడ గుడి వేడి పోయి పాడవాడ గుడిని పాడేసుకొచ్చిన మాటకుంటే గుళ్ళో ఉన్న దేవుడు మన భక్తి మెచ్చి మన బిడ్డ సంతాపం ఇద్దరు కావచ్చు. పోదామయ్యా, పోదామంటానా?
నేను రాను పో. పోతే నువ్వు ఒక్కని నేను రాను.
అన్నప్పుడు రారా రాజు చూసినవా చంద్రసేన మహారాజు నువ్వు రాజుని భర్తను లక్కలు కరగ తీసుకున్నది. లేదు నాదా, ఏ మానవుడైనా ఉన్నవాడు పోయి ఉన్నవానికి దానం చేస్తారు, లేనివాడు పోయి కూడా ఉన్నవానికి దానం చేస్తారయ్యా. అది పేరు కాదు, అది కీర్తి కాదు నాదా. ఎందుకంటే ఉన్నవాడు పోయి లేని వానికి ఇచ్చి ఇట్లా కాదు బిడ్డ అట్లా బతుకుమంటే చచ్చి పొందాడాక ఆ మానవుడు మర్చిపోడు. ఫలానా వ్యక్తి ఏవాడు నేను బాగుపడ్డానని చచ్చాక మనిషి అది చేస్తాడయ్యా. రాయతుని భర్తలు లక్కలు రాను రాను కూర్చున్నావు కా బిడ్డ ఆడవాళ్ళ గుడి పెట్టి కాదు మాయమ్మ వెళ్ళిపోతూ ఉన్నారా ఓ నా తల్లులారా. ఓరి అల్లల్ల నేరడి జమేదారి కోయిలో, ఓ నేరడి జమేదారి కోయిలో. అయ్య భార్య భర్తలు జమేదారి కోయిలో బయలు వెళ్ళనా జమేదారి కోయిలో.
కోయిలో వాళ్ళు
జమేదారి కోయిలో జేబెట్టలు జమేదారి
కోయిలో దీప కోయిలో
అయ్యా గగుడు బేడికి జమేదారి కోయిలో వాళ్ళు రానవచ్చనా జమేదారి కోయిలో.
జమదారి కోయిలో కోయిలో
దాసిరి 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 ఓయమ్మ దాసిరి
దాసిరి ఓయమ్మ రాధమ్మ
జాజి పూల చెట్ల కింద రాధమ్మ, జాజి రాటాలాడు రామే రాధమ్మ.
రాధమ్మ రాధమ్మ
జిడిగింజల జిల్లాటలో అరే పత్తి గింజల పల్లాటలో. అయ్యా గుడి బేటికైన వాళ్ళు రానవచ్చనా. అయ్యా సుద్దాన గుల్లడు వాళ్ళు శుద్ధి పెట్టవచ్చనా.
సుద్దులు పెట్టిల్లురా
అయ్య గంధాన గుళ్ళను గాలి పూయేసనా. భార్య భర్తలు కాదు మాయమ్మ గుడి బడికి రానవచ్చనా అమ్మలా. గుడి కూడా పోతే ఎత్తిరే ఉన్నదయ్యా. ఆకలి కౌసు కడల వంటి ఉన్నది, బిడ్డల కౌసు పిక్కల వంటి ఉన్నది. కన్నదాని చంద్రబాబు చేసిన కాళ్ళు గడపాలు చేసింది, చేతులు జగపాలు చేసింది. కొంగునే తట్ట వేసి గుళ్ళో ఉన్న కౌసు ఊడిచి బయట వారమయంగా తోడంగా తోడంగా గుడి లోపల అందరూ రాజలింగాన్ని కలవారు చూసింది. మరి అడ్డమైన లింగాన్ని ఎప్పుడు చక్కగా సరిదిద్దింది. గంగ పెట్టి గంగ ఉతుకోని నీళ్ళు తెచ్చింది, నీళ్ళతో నీలాభిషేకం చేసింది. పాలతోని బిడ్డ పాలాభిషేకం చేసింది, పూలతోని బిడ్డ పూలాభిషేకం చేసి దొరికిన మాట ఉంటే ఈ గుళ్ళ మా సంతానం దొరకాలి, లేకపోతే గుళ్ళ ఉన్న లింగాన్ని స్థిరము గుద్దుకొని ప్రాణం తీసుకుంటామా. ఆ కారు చెప్తే పెరుగు ఆ కారు చెప్తున్న భార్య భర్తలు ఇద్దరు ఇష్టపోతే పూజలు చేద్దామని. హర హర వాంబలో హర హర
బలో శంకర హర ఓ శివ శంకర.
బలో శంకర హర హర శివ శంకర.
ఓ అయ్యా మెల్ల మెల్లగా మననే జారినాయి.
ఏ బాబాజీ
ముప్పై వేలు నీళ్ళు వేసుకున్నట్టు అయింది అయ్యా.
కారెక్కదాయా
ఆ కాలు జారినాయి మన. హర హర శంకర జ్యోతివ శంకర కైలాసపతి ఓ దేవా.
శంకర
బలో శంకర హర హర శివ శంకర.
జంగమ
వేషము వేసి గంగను మోసి వేషము వేసి గంగను మోసి మోసిన గణముని
తలపై గంగ జంగమ తలపై గంగను
బలో శంకర హర హర శివ శంకర.
చేతుల శూలము మెడలో
శూలము వాటి పామును దూటి
చేతుల
శూలము వాటి మెడలో పామును దూటి
మెడ భక్తులు బ్రోవగా వచ్చిన శివుడవు
బలో శంకర హర హర శివ శంకర.
మార్కాండేయుని
అయ్యను మదిలో తల శివలింగములో
ఉదయించి
మార్కాండే
అయ్యను మదిలో తల శివలింగములో ఉదయించి
కైలాసమేలిన కైలాసపతివో
బలో శంకర హర హర శివ శంకర.
చీకటి వెన్నెలలో పూసిన పూలముగా
వెన్నెలలోన గావా
చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా చీకటి వాపి
వెలుగులు చూపిన
బలో శంకర హర హర శివ శంకర.
మొక్కు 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 మొక్కు
ఏంది ఏడు వారాలే దేవతమ్మ నింపుకరా అట్టి ఎన్నట్టుకుంటే కన్ను అంటుకునేది కన్ను అంటుకుంటే అటు మొక్కుతాను ఇటు మొక్కుతాను ఒక్కటే పొడుసులు కొడతాను.
ఎక్కడెక్కడ మొక్కుతాను, ఏడేడ మొక్కుతాను?
ఈడ నీ గౌరమ్మ మొక్కుతాను, ఆడ లింగాన్ని మొక్కుతాను, ఆడ లింగాన్ని మొక్కుతాను, ఈడ నీ గౌరమ్మ మొక్కుతానా.
ఏ నా గౌరమ్మ అంటే నా గౌరమ్మ అంటే ఏంటిది?
ఆకులో లేదా పసు గౌరమ్మ?
ఓ పసుపు గౌరమ్మనా?
వాడు బాగా నువ్వు వాడి వరకు కూడా పిస్తున్నాడు.
నువ్వు చెప్తాంది బాగా కొడుతుంది.
లేదు నా ఇష్టం.
వదలబో పడిలో బిడ్డి.
నువ్వు మొక్కుడు మొక్కుతాను, ఇటు నేను మొక్కుడు మొక్కుతానవా? దేవుడిచ్చిన రెండు చేతులు ఉన్నాయి, రెండు చేతులు దేవుని మొక్కలు. నువ్వు ఎడుతా దేవుని మొక్కుతాను, దేవుని ఎక్కిస్తాను, ఎలా చేస్తాను నువ్వు?
ఏ
నేను మంచిగానే మొక్కుతానే,
ఎలా ఏం పని చేస్తుంది?
ఏదో పని చెప్తుంది వద్దు కానీ.
అరే శంకరా ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర
హరిశంకర శివశంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
కైలాస శిఖరాన నీ ఉండగా ఆ కైలాస శిఖరాన నీ ఉండగా ఈలయందు తలయందు మేముండిమా.
హరిశంకర శివశంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
నీ ఉండే శివపురము చేరేదెలా. ఆ నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
శివశంకర భయంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
నిరుమల మా హృదయ కోవెలలో ఓ నిర్మల మా హృదయ కోవెలలో నిరతము కొలిచేము అగ్నేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
వారి భర్తలు ఉన్న మూడేళ్ళ పూజలు ముప్పై ఐదు ఎలియేసిల్లు. ఎక్కడ ఉన్నావు ఏకో నారాయణ గల్ల కంఠుడ గౌరీ మనోహరుడా నీలకంఠుడా నిత్యానందుడా పులి చర్మమరగా చర్మాంబదరా నీ గంపంత కంటి లోపల ఎరియోదాలు ఆడుతున్నా తండ్రి. కన్న తల్లి లోకమాత జగజ్జనని జగన్మాత భక్త చింతమని భ్రమరాంబ శాంభవి రాగి పూజల రమ పార్వతమ్మ ముక్కు బొమ్మ పెట్టుకున్న ముత్యాల పార్వతమ్మ పదముడున్న పద పార్వతమ్మ దక్షకుడు అన్న బిడ్డ దక్ష పార్వతమ్మని అమ్మా. నీ అటువంటి ఆడదాన్ని నేను కాదా? నా గర్భమందు బిడ్డ సందర్భం ఉన్నదా లేదా అని అయ్యా పూజలు వాళ్ళు ఎత్తారమ్మా రామ రామ. అయ్యా భార్య భర్తలు రామ రామ. భార్య భర్తల తండ్రి నాయకో వాళ్ళు పూజలు వేయవచ్చేనా.
అరే ఇదిగో భార్య భర్తలు చూడు, నీళ్ళతోని నీళ్ళ అభిషేకం, పాలతోని పాలాభిషేకం, పూలతోని పూలాభిషేకం చేస్తుంటే ఈ ఎండుకొండ కైలాసం మీద.